Varicose veins మనకు మొదట కనిపించినప్పుడే అవి పెరగకుండా మనము కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అవి నివారించవచ్చు. ఉదాహరణకి మనము ఎక్కువసేపు నిల్చోకుండా, కూర్చోకుండా ఉండాలి. అంటే ప్రతి ముప్పై నిమిషాలకి ఒక రెండు మూడు నిమిషాలు మనము అటు ఇటు తిరగడము. దానివల్ల మనము రక్త ప్రవాహం పెంచడం మన కాళ్ళల్లో. అప్పుడు మనము ఏం చేస్తామంటే రక్తము ఒకే చోట ఆగిపోకుండా రక్త ప్రవాహం సరిగా ఉంటుంటే మన కాళ్ళల్లో రక్తనాళాలు ఉన్నటువంటి వాల్వ్స్ లేదా కవటాలు అవి డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. సో మొదటి నివారణ ఉపాయం ఏంటంటే మనము ముప్పై నిమిషాలకు ఒకసారి నడుస్తుండాలి. రెండోది ఏంటంటే మన శరీర బరువుని అదుపులో ఉంచుకోవాలి. ఒబిసిటీ, ఊబకాయం రాకుండా మనం అదుపులో ఉంచుకోవాలి. మనం మాట్లాడుకున్నట్టు బిఎంఐ అనేది ఇరవై ఆరు ట్వంటీ సిక్స్ కన్నా తక్కువలో ఉంచుకోవాలి. అది రెండవ జాగ్రత్త. మూడవది ఏంటంటే మనము కంప్రెషన్ సాక్స్లు అనేటివి ఉంటాయి. కంప్రెషన్ సాక్స్లు మనము రెగ్యులర్గా వాడుకోవడం. ఈ వారికోస్ వెయిన్స్ కనిపించినప్పుడు మనము కంప్రెషన్ స్టాకింగ్స్ వాడటం స్టార్ట్ చేస్తే అవి పెరగకుండా ఉంటాయి. అవి మనము రోజంతా వేసుకుంటే చాలా మంచిది. మరీ ముఖ్యంగా ఎక్కువసేపు కూర్చోవడం లేదా ఎక్కువసేపు ఒకే చోట నిల్చోవాల్సి వచ్చినప్పుడు మరీ ముఖ్యంగా ఈ కంప్రెషన్ స్టాకింగ్స్ని వేసుకోవాలి. ఈ మూడు జాగ్రత్తలు తీసుకుంటే మనకు చాలా వరకు వారికోస్ వెయిన్స్ పెరగకుండా మనం నివారించవచ్చు. నాలుగోది ఏంటంటే మనము రెగ్యులర్గా వ్యాయామం చేయడం. అంటే రోజు వ్యాయామం చేయాలి. మరీ ముఖ్యంగా మన పిక్కలు బలపరిచేటువంటి వ్యాయామాలు ఉంటాయి. ఆ వ్యాయామాలు చేస్తే మనము ఈ వారికోస్ వెయిన్స్ అదుపులో ఉంచుకోవచ్చు, పెరగకుండా పురోగమించకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చు.